500 సంపాదించు, 500 కూడా ఫోటోలు కొడితే ఎలాగా? మరి రోడ్డు మీద లేబర్ రాకూడదు కానీ మరి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఎలాగా? ఆడో ఉంది, ఆడ కాలో పక్కన పెట్టుకుంది, కాలో పక్క పెట్టుకుంది, అవి కూడా మీకు అడ్డం ఉంటే ఎలాగా? అవి కూడా అడ్డు ఉంటే ఎలాగా? ఎలా పక్క ఇంకా జేబులు తెంగాలి, లేదా దొంగతనాలు చేయాలి మీకోసం. ఒక దొంగతనం మారుతుందంటే ఈ వల్ల ఇలా హింసిస్తుంటే అధికారం అనేది ఇలా హింసిస్తే వాడు దొంగ అవుతాడు. ఎక్కడ దాకా? ఎక్కడ దాకా? మాకు లేరా? మాకు పెళ్ళాం లేరా? పెంచుకోవద్దా? తీసుకోవద్దా?
అంబులెన్స్ వస్తే ఇబ్బంది అవుతుంది. చెప్తామా?
చిరు వ్యాపారస్తులు అండి, అందరూ చిరు వ్యాపారస్తులు. రోడ్డు మీద ఎక్కడ బతుకుతారన్నా? రోడ్డు మీద ఎక్కడ బతుకుతారు?
స్వామి లేదు స్వామి.
చెప్పేది ఏం ఎమర్జెన్సీ రోడ్డు అన్నా? ఎవరైనా రోడ్డు మీదే కానా? చిరు వ్యాపారస్తులు లేకపోతే ఎలాగన్నా? చిరు వ్యాపారస్తులు అంటే నువ్వు ఆ కొట్టు ఉంది,
స్పందించట్లా వాళ్ళు.
ఆడో బైపాస్ పెట్టుకుంటే ఎలాగ వస్తారు?
ఆఫీసర్లు స్పందిస్తే
అరే 20 మంది తీసుకెళ్ళా చూడు, నేను పోరా అన్నాడు, పో మేము వస్తాం పో అన్నాడు.
అమ్మా.
పెడుతున్నారు వాళ్ళకన్నా ముందు. ముందు అసలు వచ్చి భయపెడుతున్నారు. ఏంది? పెద్ద ఒక్కసారి రెండు సార్లు
రమ్మంటే వస్తారు, లేకపోతే రారు, గుర్తుపెట్టుకో.
వాళ్ళ కాడిని వచ్చేది ఏందా అంటారు. ఎందుకంటే వాళ్ళ తప్పు కాదు, అక్కడి నుంచి వీళ్ళ తప్పు కాదు, అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి. ఏ ఉండా తీయా వాళ్ళది, మా వాళ్ళు రా, మా కులపోడు రా, మమ్మల్ని దెంగితోడు రా అంటారు. వీళ్ళు దెంగలేరుగా. ఇదిగో ఈయన ఉన్నాడు ఇట్లా, ఇద్దరు పిల్లలు చిరు వ్యాపారస్తులు, పునుగుల బజ్జీలు అమ్ముతాడు ఈయన పేరు. ఈయన ఫోటో కొడతాడు ఈయన తీసి. ఏమయ్యా ఎక్కడ దాకా? ఎవడైనా సరే మాట్లాడాలి, మాట్లాడకపోతే ఉండదు. నువ్వు బతకాలా బతకొద్దా రోడ్డు మీద? మరి మాట్లాడితే ఎలా బతకాలి? నీకేం జాబులు ఇచ్చారా? గవర్నమెంట్ జాబ్ ఇచ్చిందా? నువ్వు వద్దురా బాబు నాకని చెప్పి ప్రశాంత బతుకున్నావు రోడ్డు మీద. ఎవడు మడ్డ కూడకుండా, ఎవడు కాళ్ళు పడుకోకుండా ప్రశాంతంగా. ఎవడు ఆయన ఎవరిని మాట్లాడలేదండి.
ఎవరు పట్టకూడదు.